నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆకుతోట హరిజనవాడ కొత్తమిట్టపాలెంలో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో శ్రీ చెన్నకేశవ స్వామి ఏకాంత సేవ పూలంగి సేవను నిర్వహించారు. ఈ సందర్భంగా మధ్యాహ్నం శనివారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి శనివారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఉభయకర్తలు ప్రత్యేక పూజ నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దేవస్థాన నిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
సింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. గురువారి గోత్రాः పాదే షష్ఠే సంవత్సరాణాం మధ్యే నమః. ఓం వరప్రదాయ నమః. ఓం సిద్ధేంద్రాయ కోదండాయ నమః. ఓం సప్తకాలకాయ చిత్రమాచారయామి, చామరం వీజయామి, గీతం దర్శయామి, గీతాం ధారయామి, అలంకరణార్థం అక్షితాం సమర్పయామి. శ్రీ చెన్నకేశవ స్వామి. ఎవరమ్మా తీసుకోండి. పరమాత్మనే నమో నమః. ఉత్తిష్టంతో భూతాపిశాచ యతే భూమిపాలక అభిరో సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ సదాశివో దేవతానుగ్రహ స్వామిన శ్రీ చెన్నకేశవ స్వామి దేవతాభ్యో నమః. గోవింద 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 గోవింద. తిష్టతే శ్రీదేవత శ్రీదేవి భూదేవి చెన్నకేశవ స్వామి అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు తదాస్తు.
ఆకుతోట గ్రామ ప్రజలకు అందరికీ, నెల్లూరు వాసులకు నందు వెలసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం చాలా పురాతనమైనది. ఇది మా తాతల తరాల నుంచి ఈ స్థలంలో ఒక చిన్న దేవాలయం కట్టడం జరిగి ఉండింది. అది శిథిలావస్థకు చేరిన తర్వాత రెండు వేల పన్నెండులో మళ్ళీ పునర్నిర్మాణం జరిగింది. ఈ పునర్నిర్మాణ కార్యక్రమానికి ఆల్తూరు గిరీష్ రెడ్డి, పులి రమేష్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ గారు, ఇట్లా అనేక మంది దాత.